వరంగల్ జిల్లా గీసుకొండ మండలం జడ్పీఎస్ కొమ్మల పాఠశాలలో మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని ఈరోజు ఉపాధ్యాయులు రచ్చా సీతాదేవి, నటికేష్ మాలతి, దుంపటి లత, శైలజ, మజుగుండ్ల రేణుక, భాగ్యలను ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు ఎస్ మోహన్ రావు మాట్లాడుతూ స్త్రీమూర్తి లేని ప్రపంచాన్ని ఊహించలేమని, అన్ని రంగాల్లో వారి పాత్ర ప్రధాన భూమికని, స్త్రీని గౌరవించడం మన సాంప్రదాయమని అన్నారు. కార్యక్రమంలో పాడి రాము, విశ్వేశ్వరరావు, రాజిరెడ్డి, కుమారస్వామి, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు చంద్రమౌళి, రాజేంద్ర, సంపత్, శంకర్ విద్యార్థులు పాల్గొని విజయవంతం చేశారు.
వారు మందహాసం చేశారు. పూల స్వాగతాన్ని మేడం గారికి పిల్లలు మరి పూల సత్కారం చేయడానికి పూలు సరిపోతలేవట, మళ్ళీ మళ్ళీ చల్లుతున్నారు. అది
సార్ జరగండి సార్.
చేస్తున్నాము. పిల్లలు మరి చక్కగా పూలు చల్లుతున్నారు.
సార్ జరగండి సార్.
మనము మరి చిరు మందహాసాన్ని శిబిర మరి నేటి మన యొక్క ఉపాధ్యాయుల యొక్క సన్మాన కార్యక్రమాన్ని జ్యోతిష్ ప్రజ్వలన కార్యక్రమాన్ని చేస్తున్నారు. కుమార్ సార్, మీరు
ఈయనే ఊరుకోవాలి, వెనుక.
చక్కటి విందు స్వీకరించి అలాగే సీతాదేవి మేడం గారిని, అలాగే విశ్వేశ్వరరావు గారిని, అలాగే రాజిరెడ్డి సార్ని
8వ తారీఖు నాడు మనం జరుపుకుంటాము. 8వ తారీఖు నాడు హాలిడే వచ్చింది మనకి.
అవునవును. నేనేనారా?
ఆ రోజు ఏంటిది?
ఇట్లా తీసుకొచ్చి మొత్తం ఇది ఎంత కవర్ చేయి, లాంగ్ వే మొత్తం ఒకసారి కవర్ చేయి.
మహిళా దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటాం? మహిళల్ని ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుండబెట్టాము, వాళ్ళకి సన్మానం చేద్దామని కూర్చుండబెట్టాము. ఎందుకోసం సన్మానం? నిబిడీకృతమైనటువంటి శక్తికి స్వరూపమే.
పెట్టదు. ఓకే, సోదరి ఇంటికి సోదరుడు భోజనానికి పోతాడు. బాబు ఫోటో తొందర తీయాలి. Thank you Kumar sir, పూలు మీకోసం. సారు రోజ్ ఫ్లవర్సే తెస్తారట. ఓకే ఓకే మేడం, తీసుకోండి తీసుకోండి.
మంచి సత్కారాలు.
అయిపోయింది.
ఓకే, రామ్ సార్ పుష్ప అభిషేకంలో చాలా బిజీగా ఉన్నారండి. కొన్ని కొన్ని పూలేండి సార్, అందరికీ మరి సన్మానాలు కావాలి.
వీడన్నా.
వేయండి, వేసినట్టు చేయండి. మేడం గారికి వైలెట్ గ్రీన్ ఫ్లవర్స్ అంటే ఇష్టం అట, అందుకే అది వచ్చినట్టు కవర్ ప్రింట్.
పాదులా. ఇటు చూడు రే.
రోజ్ పెటల్స్ కావాలంటే కుమార్ సార్ని అడగండి.